ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం సంభవించింది. హాస్పిటల్ వ్యాప్తంగా దట్టమైన పొగలు అలుముకున్నాయి. లక్నోలోని లక్ లోక్బంద్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదానికి సంబంధించిన Breaking News ఇది. రెండవ అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భారీగా మంటలు ఎగసి పడ్డాయి. హాస్పిటల్ అంతా కూడా దట్టమైన పొగ అలుముకుంది. అక్కడ నుండి వాళ్ళంతా పరుగులు తీస్తున్న దృశ్యాలు మీరు చూశారు. ఐదు ఫైర్ ఇంజిన్లు అక్కడికి చేరుకుని మంటల్ని ఆర్పాయి. రోగుల్ని సమీప హాస్పిటల్ కి తరలించారు స్థానికులు. యూపీలోని లక్నో లోక్బంద్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ ప్రమాదానికి సంబంధించిన అప్పటి దృశ్యాలు మనం చూస్తున్నాం. రెండవ అంతస్తులో మంటలు భారీ ఎత్తున ఎగసిపడ్డాయి. దీంతో పొగ పూర్తిగా అలుముకుంది. రోగులు ఇబ్బందులు పడ్డారు. వెంటనే వాళ్ళని సమీపంలో ఉన్న హాస్పిటల్స్ కి తరలించారు. అయితే వెంటనే ఫైర్ సిబ్బంది చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు.